హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఒక డిఫరెంట్ స్టైల్లో హ్యాండ్స్ కుట్టుకున్నామండి. ఎలాగంటే అది ఇక్కడైతే నేను బార్డరు కట్ చేయలేదండి. బార్డర్ కట్ చేయ కట్ చేయకుండా మీరు చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ పెట్టుకునేసి స్టిచ్ చేసుకున్నానండి. రెండు హ్యాండ్స్ అలాగే చేసేసుకున్నాను. చూడండి, ఇలాగొస్తుందండి. ఇది ఎలా కుట్టుకున్నాను, ఎలా కట్ చేశాను, ఎలా స్టిచ్ చేశాను అని వీడియోలో ఉంటుందండి. మీరు పూర్తి చూసేయండి. మీతో ఒక విషయం చెప్పుకోవాలండి. అందుకోసమే నేను ఈరోజు మీతో ఎలాగైనా చెప్పాలి అనే నిర్ణయం తీసుకొని విషయం చెప్తున్నానండి. నేను ఇంతవరకు ఎప్పుడు నా పర్సనల్స్ కానీ లేదా నా వేరాబౌట్స్ కానీ ఏ రోజు చెప్పలేదండి. ఇలా సబ్జెక్టు పరంగా మాత్రమే మీతో ఇంటరాక్ట్ అయ్యాను, అంతవరకే మీ మీకు నేను తెలుసు. అయితే ప్రస్తుతం అయితే మన ఛానల్ చాలా గడ్డు పరిస్థితిలో పడిందండి. ఎందుకంటే ప్రస్తుతం అయితే మన ఛానల్ మీద అడ్వర్టైజ్మెంట్స్ రావడం లేదండి. మానిటైజేషను పూర్తి పోయింది. ఎందుకంటే ఒక one and half year back నాకు యాక్సిడెంట్ అయ్యి నేను పూర్తి బెడ్ రెస్ట్లో ఉండాల్సి వచ్చిందండి. ఆ టైంలో నేను వీడియోస్ చేయలేకపోయాను, అప్లోడ్ చేయలేకపోయాను. కాబట్టి పూర్తి వాచ్ టైం పడిపోయిందండి. దానివల్ల మన అడ్వర్టైజ్మెంట్స్ కూడా రాకుండా ఆగిపోయాయి. ప్రస్తుతం అయితే నేను ఒక నెల నుంచి కోలుకోగలిగానండి. ఒక నెల నుంచి మీకు వీడియోస్ పెడుతున్నాను, మీరు చూస్తున్నారు. అయితే వాచ్ టైం మాత్రం చాలా తక్కువ ఉందండి. దానివల్ల మన ఛానల్ కోలుకునే పరిస్థితిలో లేదు. కాబట్టి దయచేసి మీరు మన ఛానల్లో మరికొన్ని వీడియోస్ చూడండి. అన్నీ మీకు ఉపయోగకరమైనవి అండి. దాదాపు నూట వన్ ఎయిటీ వరకు ఉన్నాయండి. అప్పుడప్పుడు మీకు నచ్చిన వీడియోస్ చూడండి. చాలా విషయం ఉందండి మన ఛానల్లో తెలుసుకోవాల్సింది. మీరు చూసి నేర్చుకోవచ్చండి. ఫస్ట్ నుంచి చూసారంటే మీరు కంప్లీట్గా టైలరింగ్ అంతా నేర్చుకోవచ్చండి. అలా నేను వివరంగా చెప్పున్నాను. దయచేసి మీరు ఛానల్ కాస్త అన్ని వీడియోలు చూసి నాకు కాస్త వాచ్ టైం వచ్చే వచ్చేటట్టు చేసి నాకు హెల్ప్ చేస్తారని మీకు ఈ విషయం తెలుపుతున్నానండి. ఇంత విషయం విన్నందుకు చాలా thanks అండి. చూ చూసి నాకు కాస్త సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. మీకు ఇలాగా మంచి మంచి వీడియోస్ నేను పోస్ట్ చేయగలను. ఇంత విషయం నేను ఎవరితో చెప్పుకోగలనండి, మన సబ్స్క్రైబర్స్తో, వ్యూవర్స్తో తప్ప. అందుకనే ఈరోజు ధైర్యం చేసి మీకు చెప్తున్నానండి. ఇదైతే అబద్ధం కాదండి, కంప్లీట్గా నేను చెప్పేది వాస్తవంగా చెప్తున్నాను. నన్ను తెలిసిన వాళ్ళు వాళ్ళందరికీ తెలుసండి, కానీ మీకు తెలియదు కదా. అందుకని కాస్త మీరు హెల్ప్ చేసి వాచ్ టైం పెంచుతారని మీకు చెప్తున్నానండి. Thank you.
మన వీడియోస్ అయితే వన్ ఎయిటీ ప్లస్ ఉన్నాయండి. అయితే బిగినింగ్ నుంచి ఫస్ట్ వీడియో నుంచి మీరు వాచ్ చేయగలిగారంటే మీకు చాలా నేర్చుకునేంత ఉందండి ఇందులో. కాబట్టి ఫస్ట్ వీడియో నుంచి వాచ్ చేయండి. చాలా నీట్గా అన్నీ మీకు క్లియర్గా చెప్పున్నాను. ప్లీజ్ అండి వాచ్ చేయండి. ఇదైతే అబద్ధం కాదండి, ఖచ్చితంగా నేను నిజమే చెప్తున్నాను. నాతో పర్సనల్గా అనుభవం ఉండే వాళ్ళందరికీ నా గురించి తెలుసు. ఇక్కడ ఈ రకమైన హ్యాండ్స్ మనకి కావాలంటే లూజ్ అయితే ఖచ్చితంగా మనం తీసుకున్న కొలత కంటే వన్ అండ్ హాఫ్ టైం ఉంటే సరిపోతుందండి. వన్ అండ్ హాఫ్ టైం ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడైతే నాకు టెన్ ఇంచెస్ ఉందండి. కంప్లీట్గా ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే కావాలి నాకు. ఇక్కడైతే కాస్త తక్కువ ఉందండి క్లాత్. నేను కాస్త అటాచ్ చేసుకునేసి మరలా మీకు కటింగు చూపిస్తాను. ఈరోజైతే మన వీడియోలో మనము ఈ బార్డరు కట్ చేసుకోకుండానే, కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసుకోకుండా ఎలాగైతే మనము అనార్కలి డ్రెస్సు కుట్టుకున్నామో అదే మాదిరి ఇక్కడ హ్యాండ్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటామండి. దానికోసం అయితే నేను బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టేశానండి ఆల్రెడీ. మీకు కుట్టాక చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ అయితే నాకు ఈ లూజ్ కావాలి. దీనికంటే ఒక త్రీ ఇంచెస్ కానీ ఫోర్ ఇంచెస్ కానీ మనకు కావాల్సిన దానికంటే ఒక ఫోర్ ఇంచెస్ అలా ఎక్కువ ఉన్నా పర్వాలేదండి. లేకపోతే ఈ మన లూజ్ కంటే వన్ అండ్ హాఫ్ టైం ఎక్కువ ఉంటే ఇంకా బాగా వస్తుందండి హ్యాండు. ఈ హ్యాండ్స్ కోసం అయితే నేను ఒక టెన్ ఇంచెస్ లెంత్ తీసుకున్నానండి. ఇక్కడ వెడల్పు అయితే మన రెగ్యులర్గా కావాల్సిన లూజ్ కంటే వన్ అండ్ హాఫ్ టైం ఎక్కువ కావాలి. ఇక్కడ నాకు అంత క్లాత్ లేదు కాబట్టి నేను ఒక రెండు పీసులు దీనికి అటాచ్ చేసుకున్నానండి. అది ఫ్రంట్ లోతు తీసుకునేటట్టుగా వచ్చేటట్టు ముందుకి మడుచుకుంటున్నానండి. రెగ్యులర్గా మనం ఎలాగైతే బ్లౌజ్కి హ్యాండ్స్కి మడుచుకుంటామో అలాగుననే మడుచుకో మడుచుకునేసేయండి. అంతేనండి, ఇలాగే మడిచేసేయాలి. ఇది నాకు కావాల్సిన ఆమ్ హోల్ అండి. నైన్ ఉందండి. నైన్ అంటే ఇక్కడ నాకు లెవెన్ వరకు కావాలి. లెవెన్ వరకు లెవెన్ ఉందండి నాకు. అయితే ఇక్కడ నాకు పొడవు వచ్చి టెన్ ఇంచెస్ అండి. అంటే లెవెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ కూడా లెవెన్ ఇంచెస్ పెట్టుకుంటానండి. లెవెన్ ఇంచెస్ అన్నమాట. దీనికి పైన నేను ఇక్కడ టెన్ ఇంచెస్ కాబట్టి ప్రతి ఫైవ్ ఇంచెస్కి ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్ లెక్కన ఇక్కడ ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నానండి.
అదే మాదిరి ఇక్కడ కూడా ఎక్స్ట్రా పెట్టుకుంటాను. ఇక్కడ నాకు సెవెన్ ఇంచెస్ లూజ్ కావాలండి. సెవెన్ ఇంచెస్ లూజ్ మార్క్ చేసుకున్నాను కదండి. ఇక్కడ ఫిఫ్టీన్ ఉంటే సరిపోతుంది, కానీ నాకు అంత లేదండి, ట్వెల్వ్ వరకు ఉంది. ఉన్నంతే నేను అలాగే పెట్టేసుకుంటాను. నేనైతే ఇది లూజ్ అట్లే పెట్టుకుంటామండి. ఇదైతే కట్ చేసుకునే అవసరం లేదు, ఇది లోపలికి కుట్లల్లోకి పోతుంది. మరలా మనకి ఎంత కావాల్సి వస్తుందో చూసి కట్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే ఈ రెంటిని మార్క్ చేసుకుందాము. ఇక్కడైతే
పైన మనము ఫైవ్ ఇంచెస్కి ఫైవ్ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాం కదండి, ఆ రెండు గీసుకోవాలి.
ఈ రెంటిని మార్క్ చేసుకుందాము.
వీడియోలో అయితే అది మిస్ అయిందండి.
ఈ రెంటిని మార్క్ చేసుకుందామండి. ఇక్కడ
పై లైను ఫైవ్ లెవెన్ ఇంచెస్ ఉందండి, కింద లైను లెవెన్ లెవెన్ ఇంచెస్ ఉందండి. ఈ రెంటికి మధ్యలోకి అంటే five and half five and half ఇంచెస్కి మార్క్ పెట్టుకుంటున్నాము. మార్క్ పెట్టుకొని ఆ రెండు లైన్లు కలుపుకుంటామండి. అది ఇక్కడ చేస్తున్నది. కాస్త వీడియో రికార్డ్ అవ్వలేదండి ఇక్కడ, అందుకని చెప్తున్నాను.
మార్క్ పెట్టుకున్నాము. ఈ రెంటిని ఇలా కలిపేస్తున్నాము. ఇక్కడ ఇంకా ఒక త్రీ ఇంచెస్ ఉంటే మనకి సూపర్గా ఉంటుందండి, కానీ అంత లేదు కాబట్టి మనము ఉండే దాంతో సర్దుకుందామండి. ఇప్పటికే రెండు పీసులు పడినాయి. ఇక్కడ మామూలుగా మనం త్రీ ఇంచెస్ దించుకుంటాం కదండి, ఆ త్రీ ఇంచెస్కి మార్క్ పెట్టాను. ఇది త్రీ ఇంచెస్ కండి. రెగ్యులర్గా అయితే మనము ఇక్కడ నుంచి ఇలా తీసుకుంటాం కదండి. ఈ మార్క్ అలాగే వేసుకోండి. ఇప్పుడు ఈ పైన నుంచి ఇక్కడికి హాఫ్ కదండి, ఈ పైన నుంచి మనము ఇక్కడికి ఇలాగే రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి డౌన్ చేసుకుంటూ దీనిలోకి కలిపేసుకోవాలండి. ఇదన్నమాట. ఈ విధంగా చేసుకోవాలి. మనకి కావాల్సిన లెంత్ తీసుకోవాలి. లెంత్ కంటే ప్రతి ఫైవ్ ఇంచెస్కి ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్ లెక్కన పైకి మనము మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి హాఫ్కి మార్క్, ఈ రెంటికి మధ్యలో హాఫ్ మార్క్ వేసుకోవాలండి. ఈ మార్క్ వేసుకొని ఈ హాఫ్ దగ్గరికి దీన్ని డౌన్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మరలా మన కొలతకు ఇలా డౌన్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకా లెంత్ ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ అంటే మనకి ఈ లూజ్ కంటే కూడా వన్ అండ్ హాఫ్ టైమ్స్ ఇక్కడ లూజ్గా ఉన్నిందనుకోండి పఫ్ బ్రహ్మాండంగా వస్తుంది. కాకపోతే ఇక్కడ మనకి అంత లేదండి క్లాత్, ఉండేదాంతోనే కుట్టుకోవాలి.
అంతేనండి. దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇంకా ఇక్కడైతే ఇది జాయింట్ ఉందండి, దీన్ని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకునేసి ఇక్కడ మరలా మన క్రాస్ ఉంది కదండి, ఈ క్రాస్ని ఒక హాఫ్ ఇంచి లోతుతో ఇలాగా కలిపేస్తున్నాను. తప్పకుండా క్రాస్ తీసుకోవాలండి, లేకపోతే ఫ్రంట్ సైడు లూజ్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ నేను అతుకు ఉండే సైడే ఫ్రంట్ లోతు తీసుకుంటున్నాను. నాకు ఆల్రెడీ ఈ అతుకులు ఉన్నాయండి, అతుకులు ముందుకు రావాలనే గుర్తు నాకు, లేదంటే ఇలా కచ్చక పెట్టుకోండి. అలాగే ఇక్కడ సెంటర్ మార్కింగ్ కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉందో అంత లైనింగ్ తీసుకోండి. దీనికోసము లైనింగ్ అయితే నా దగ్గర మిస్ అయిపోయిందండి, అసలు ఇది చాలా రోజులైంది కట్ చేసి పెట్టి, అందుకు దీని లైనింగు కనపడలేదు. దానికని ఇక్కడ కాటన్ది నాకు డ్రెస్ క్లాత్ మిగిలి ఉందండి చాలా రోజుల నుంచి, అది ఇదే కొంచెము ఇదే కలరే కాబట్టి కొద్దిగా ఇది వేసేస్తున్నానండి. నిన్న చెప్పాను కదండి మీకు, ఇది ఏ పక్క పైకి రావాలి ఏ పక్కకి లోపలికి పోవాలి అని. ఆ విధంగా లేదంటే మీరు ఒకటే అండి, ఇది లోపలికి పోవాలా అనేది ఇలా ఇంటు పెట్టుకోండి. ఇది కూడా ఇంటేనండి. ఈ విధంగా పెట్టుకున్నా కూడా కరెక్టే వస్తుందండి. ఇది పైకి రావాలి, ఇది పైకి రావాలి. ఇలాగ పెట్టుకునేసి దీనికి మనము అటాచ్ చేసేసుకునేటప్పుడు ఇట రాంగ్ పెట్టేసుకున్నామంటే కరెక్ట్గానే వస్తుందండి మనకు. ఇలాగైనా కూడా ఇంకొక టిప్ అండి, ఇది మనము లైనింగు జాయింట్ చేసేస్తామండి. ఆల్రెడీ ఇక్కడ మనకి కట్టు ఉందండి, ఈ కట్టు ప్రకారము దీనికి ఉండే కట్టు కూడా ఇలా పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. దీనికి కూడా ఇక్కడ ఖర్చు పెట్టున్నాము కాబట్టి ఇప్పుడు ఇబ్బంది లేకుండా కరెక్ట్గా లైనింగు వేసి తిప్పేసుకోండి.
ఇక్కడ హ్యాండ్స్కి లైనింగ్ వేసేసి స్టిచ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇలా మర్చుకోవాలి. ఇలా మర్చుకునేసి మన ఇక్కడ నేను సెంటర్ నుంచి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఫోర్ ఇంచెస్ లూజ్ మార్క్ చేసుకున్నాను అనుకోండి. కుట్టుకున్న తర్వాత మనకి ఒక టూ ఇంచెస్ వరకు లూజ్లోకి వస్తుందండి, అంతేను. ఒకవేళ త్రీ ఇంచెస్ మనం పెట్టుకున్నామండి, ఒకటిన్నర ఇంచు మాత్రమే, వన్ అండ్ హాఫ్ ఇంచు మాత్రమే మనకు అలా వస్తుంది. ఇక్కడ మనకి లూజు ఈ విధంగా కొలుచుకోవాలి. ఆ టూ ఇంచెస్ కలుపుకునేసి టోటల్ మీద మనకు కావాల్సిన సెవెన్ ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలండి. అయితే మనం ఇప్పుడు కట్ చేసుకోము, ధైర్యంగా పెట్టుకొని కరెక్ట్గా కట్టుకోగలిగితే కట్ చేసుకోవచ్చండి. లేదంటే మనం కుట్టుకున్న తర్వాత కట్ చేసుకుంటే బెటర్ అండి.
ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాము. అలాగే బార్డర్ ఎంత ఉందో చూసుకోవాలండి మనము. బార్డర్ దాదాపుగా ఇక్కడికి ఉందండి, ఇక్కడికి అన్నమాట. ఇక్కడికి ఉంది బార్డరు, చూడండి ఇక్కడికి ఉందన్నమాట. ఇక్కడికి బార్డర్ దగ్గరికి మనము ఇలాగా గీత గీసుకున్నాము. అలాగే దీనికి కూడా మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు కౌంట్ చేసుకోవాలి, ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందా, మనకి లూజ్ ఎంత వస్తుంది అని. డబులు మనము నాలుగు ఇంచెలు పెట్టామనుకోండి, రెండు ఇంచెలు లూజ్ వస్తుంది. ఫోర్ ఇంచెస్ ఇక్కడ మనం లెంత్ పెట్టుకుంటే టూ ఇంచెస్ మాత్రమే ఇక్కడ మనకి లూజ్ వస్తుంది. ఆ లెక్కంగా గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ నేను మరలా ఫోర్ ఇంచెస్ మార్క్ చేశాను. ఫోర్ ఇంచెస్ మార్క్ చేసేసి ఇక్కడ కూడా బార్డర్ ఎక్కడికుందో చూసుకుంటున్నానండి. ఇక్కడికుంది బార్డరు, ఇక్కడికుందండి. ఈ ఫోర్ ఇంచెస్కి ఇక్కడ కూడా ఫోర్ పెట్టుకోండి, ఇక్కడ నుంచి కూడా ఫోర్ పెట్టుకోండి, నేరుగా అవుతుంది. అప్పుడు ఇక్కడికి మార్క్ పెట్టుకునేసి దీనికి దీనికి ఇలాగా గీసేసుకోండి. ఫోర్ ఇంచెస్ అండి, ఇక్కడ కూడా ఫోర్ ఇంచెస్. అలాగే ఇక్కడ కూడా గీత గీసేసుకోండి. ఇప్పుడు ఏం లేదండి, ఇక్కడ నుంచి స్టిచ్ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి కరెక్ట్గా ఇక్కడికి రఫ్ చెయ్యండి మీరు, అంతేనండి, ఇంకేం చేయాల్సిన పని లేదు. నేను రఫ్ చేసేసి చూపిస్తాను. ఇలా కుట్టేసామండి. కుట్టేశాక దీన్ని
ఇలాగ పెట్టేసేయండి. ఇలాగా నేరుగా చూసుకోవాలండి, ఇట్లా క్రాస్గా అట్లా పడకుండా ఇది నేరుగా ఇలా పెట్టేసి ఇలా గీకేసుకోండి. గీకేసి ఖచ్చితంగా ఈ ఎడ్జిలో నుంచి కుట్టు వేసి మరలా ఈ పక్క ఈ మనం కుట్టుకున్న క్లాత్ మీదకే ఇలా రానిచ్చేసేయండి. అంతేనండి. ఇలా చూడండి, ఇలా కుట్టేసి మరలా దీని మీద ఈ పక్క దాని మీద ఇలా కుట్టాము. బ్యాక్ సైడ్ అయితే ఇలా కుట్టుబడుతుందండి, రెండు సైడ్లు ఈ విధంగా కుట్టేశాక దీన్ని కావాలంటే మరలా ఒక స్టిచ్ వేసుకోండి. ఇదంతా దీనికి అటాచ్ అయిపోతుంది. లేదంటే ఇక్కడ హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చండి. ఈ సైడ్స్ కొద్దిగా హెమ్మింగ్ చేసుకున్నా కూడా మీకు లేయకుండా ఉంటుంది. అంతేనండి. ఇలా కుట్టుకోవాలి. అలాగే కుట్టేద్దాం. మరలా చూపిస్తున్నాను చూడండి. దీన్ని ఇలా ఈక్వల్గా సెంటర్లోకి రానిచ్చేసేయండి. ఈ పీస్ని ఇలాగా ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇలా గీకేసేయండి. ఇలా గీకేసి ఇక్కడ నేను గీకుతున్నాను చూడండి. ఇలాగా మీరు స్టిచ్ వేయాలి దీని మీద. ఎక్కడైతే ఇక్కడ మనం స్టాప్ చేసుకున్నామో అక్కడికండి, అక్కడ నుంచి మరలా ఈ పక్క పీస్ మీద ఇలా వేసేయాలి. ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా స్టిచ్ రానిచ్చేసి మరలా ఈ పక్క సగం దగ్గర నుంచి ఈ ఈ పక్క నుంచి మరలా ఇలా వేసామండి. అప్పుడు బ్యాక్ ఈ క్లాత్ దీనికి స్టిక్ అయిపోయింది. ఇలా వేయాలి. ఇలాగా రెడీ అయిపోయాయి. ఇక్కడ నేను బ్లౌజ్ అయితే ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టేశానండి. దీన్ని ఇలాగ తీసుకోండి. మనము ప్లీట్స్ ఎంత లూజ్ ఉందో చూసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ నేను కట్టు పెట్టున్నాను. ఈ కట్టు వచ్చి ముందుకు రావాలని అర్థము. దీన్ని ఒకసారి కొలిచి చూసుకోండి ఎంత లూజ్ వస్తుంది మనకి అని. కొంచెం జస్ట్ ఐడియా కోసమండి. దీన్ని ఇలా పెట్టేసుకునేసి ఇక్కడ నుంచి చూడండి, సెంటర్ మనకి ఇక్కడ ఉంది సెంటరు. ఈ సెంటర్ పెడితే మనకి ఇంత లూజ్ వస్తుందండి ఒక సైడు. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఇక్కడ సర్దుకుంటూ టూ అండ్ హాఫ్ పెట్టానండి. ఈ పక్క టూ అండ్ హాఫ్ కానీ త్రీ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. త్రీ ఇంచెస్ ఇటు పెట్టాను. మన లూజ్ అంతా అక్కడికి మాత్రమే సర్దేసేయాలండి. ఇక్కడ నుంచి మరలా ఒక త్రీ ఇంచెస్ పెట్టేశాను. మీకు ఇక్కడ మిగిలే క్లాత్ని బట్టి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇంత లోపల మనము ప్లీట్స్ పెట్టేసుకోవాలి. అది ఎలాగంటే ఉందండి, ఇక్కడ నుంచి ఇలాగా కుట్టుకుంటూ ఇంతవరకు ప్లెయిన్గా కుట్టేసేయండి. ఇంకా ఇక్కడ సెంటర్ మార్కు ఇక్కడికి వచ్చేటట్టు ఇక్కడ ఉండే లూజు ఇక్కడికి ఈలోగా కుట్టేసేయాలండి. ఇక్కడ నుంచి చూడండి, ఇలా పెట్టుకోండి. సన్న సన్న ప్లీట్స్ ఇలాగ పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మరలా ఇక్కడ ఈ సెంటర్ మార్కింగు ఇక్కడికి రావాలండి భుజం మీదకి. మరలా ఈ ఎక్స్ట్రా ఉండే పీస్ అంతా ఈలోగానే ప్లీట్స్ పెట్టేసుకో. ఇక్కడ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసామండి, మీరు చూడొచ్చు. ఇలాగా బొంగలేస్తుందండి. పఫ్ హ్యాండ్స్ ఇలాగ వస్తాయి ఈ విధంగా. నీట్గా మనకి ఇక్కడ బార్డరు కటింగ్ లేకుండా ఈ విధంగా కుట్టుకోవచ్చండి. చూడండి మీరు ఎంత నీట్గా వచ్చిందో. ఈ పక్క కూడా చూపుతాను. ఈ పక్క కూడా చూడండి మీరు, నీట్గా పఫ్ హ్యాండ్స్ వచ్చేసాయండి. ఈ విధంగా మనము కుట్టుకోవచ్చు. ఇక్కడైతే మనము అస్సలు బార్డరు కట్ చేసుకోలేదండి, సింగిల్ పీస్తోనే ఈ విధంగా చేసుకున్నాము. ఇక దీనికి సైడ్స్ జాయింట్ చేసేయాలి. సైడ్స్ జాయింట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనకి కొంత ప్రకారము వచ్చేస్తుందండి. ఇలా పెట్టేసుకునేసి మనకు కావాల్సిన లూజ్ వెంబడి ఇలా వేసేసుకోవచ్చు. అలాగా కుట్టేసుకోండి. నేను కుట్టేసినాక మరలా ఒకసారి చూపిస్తానండి. ఇక్కడ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకో చేసేసుకున్నామండి. ఇక్కడ చూడవచ్చు మీరు హ్యాండ్స్ ఇలాగా పైన పఫ్ హ్యాండ్స్ వచ్చి వచ్చేస్తుందండి. ఇక్కడైతే మనము మీరు చూడండి, ఇక్కడ ఎలాంటి కటింగ్ లేకుండా, బార్డర్ కటింగ్ లేకుండా ఈ విధంగా మనము స్టిచ్ చేసేసుకున్నాము. నీట్గా ఉంటుందండి. ఇలాగా చూడొచ్చు మీరు.
ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. అలాగే ఈ పక్క కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. చూడండి ఎంత బాగా పైకి పఫ్ వచ్చేసిందో. అలాగే ఇక్కడ కూడా మన హ్యాండ్ లూజ్ ప్రకారము పెట్టేసుకున్నామండి. ఇక్కడ కూడా చూడండి, ఈ విధంగా బార్డరు కట్ చేసుకోకుండా మనము పఫ్ హ్యాండ్స్ కుట్టుకోవచ్చండి. నీట్గా వస్తుందండి. కొంచెము మీరు ఇక్కడ చూసుకొని కాస్త కుట్టుకోవాలి. మనము సన్న సన్న ప్లీట్స్ పెట్టుకుంటాం కదా, ఈ విధంగా పై వరకే పెట్టుకోవాలండి, చుట్టూ మొత్తం పెట్టుకునేదానికి అవ్వదు. ఇలాగ పెట్టుకొని మనము పఫ్ హ్యాండ్స్ కుట్టేసుకున్నాము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ వాచ్ చేయండి. కాస్త వ్యూస్ పెరిగితే నాకు కూడా వాచ్ టైం పెరుగుతుందండి. Thank you for watching.